ఫ్రెండ్స్, ఘోర రైలు ప్రమాదం, 140 మంది ప్రాణాలు గాల్లో. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, 800 మందికి పైగా ప్రయాణికులు ఉన్న ట్రైన్ అకస్మాత్తుగా పట్టాలు తప్పింది. ఓ ట్రక్కును రైలు ఢీకొనడంతో పట్టాలు తప్పిందని అధికారులు తెలిపారు. అయితే ఈ ఘటనలో 140 మందికి తీవ్రంగా గాయపడ్డారని, వాళ్ళు పరిస్థితి విషమంగా ఉందని వెల్లడించారు. ఈ ఘటన రష్యాలోని దక్షిణ వోల్గోగ్రాడ్ ప్రాంతంలో సోమవారం చోటు చేసుకుంది. రైలు రష్యాలోని రిపబ్లిక్ ఆఫ్ టాటర్స్తాన్లోని కజాన్ నుంచి సోచి సమీపంలో రిసార్ట్ పట్టణం అడ్లర్కు ప్రయాణిస్తుండగా ఈ ఘటన జరిగింది. అయితే ఈ ఘటనలోని 140 మందికి అయితే తీవ్ర గాయాలైనట్టు తెలుస్తోంది. అయితే ఈ విషయంపైన రష్యా అధ్యక్షుడు అయితే వెంటనే తక్షణ చర్యలు తీసుకోవాలని, ప్రతి ఒక్కరిని కూడా కాపాడాలని, ఏ ఒక్కరికి ప్రాణాలు కూడా పోకుండా చూసుకోవాలని రైల్వే అధికారులకైతే తక్షణ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సహాయ చర్యలు చేస్తూ వాళ్ళందరూ కూడా కాపాడడం జరుగుతుంది. ఫ్రెండ్స్, చూసారు కదా, ఇటువంటి latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అదే గడప ఆల్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇప్పుడు వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.